जै श्रीमन्नारायण श्रीमद्भगवद्गीता नाल्कव अध्यायमु ज्ञानयोगमुरवैमूडवश्लोकमु गतसङ्गस्य मुक्तस्य ज्ञानावस्थिताेतसाः యజ్ఞాయ ఆచరత కర్మ సమగ్రం ఓం గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞానయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు పరమాత్మ అంటూ ఉన్నాడు అర్జున నీ శరీరము ఎప్పుడో ఒకప్పుడు నశించేదే అయితే నశించేటటువంటి శరీరం ఎందుకొచ్చింది నీకు నశించని దానిని పొందటం కోసం అశాశ్వతమైనటువంటి శరీరము ఎందుకు వచ్చింది శాశ్వతమైన దానిని పొందటం కోసం అందుకని శరీరము నశించే కంటే ముందరే శాశ్వతమైనటువంటి దానిని నువ్వు పొందాలి ఆ శాశ్వతమైనటువంటిదే ఆత్మజ్ఞానము ఆ ఆత్మజ్ఞానము మీద నీ మనస్సుని నిలిపి ఉంచు ఆ రకంగా ఆత్మను గురించినటువంటి ఆలోచన సంతతము నీ మనస్సులో సాగుతూ ఉంటే ఇతరమైనటువంటి ప్రాకృతికమైనటువంటి వస్తువుల మీద శ్రద్ధ తొలగిపోతుంది ఆ శ్రద్ధ తొలగటం వల్ల ఈ ప్రాకృతికమైనటువంటి ప్రాపంచికమైనటువంటి వస్తువుల మీద నాది అనేటటువంటి మమకారము కూడా తొలగిపోతుంది అప్పుడు ఈ శరీరముతో నువ్వు చేసేటటువంటి పనులన్నీ కూడా యజ్ఞరూపమే అవుతాయి ఎందుకంటే నీ మనస్సులో ఆలోచన ఆత్మని గురించి సాగుతుంది కనుక చేసే కర్మలు అన్నీ యజ్ఞరూపకముగా మారుతాయి ఆ రకంగా ఆత్మ ధ్యానముతో నువ్వు చేసేటటువంటి పనులన్నీ యజ్ఞరూపముగా మారుస్తూ కర్మలను చేస్తూ ఉంటే ఆ కర్మలు నిన్ను బంధించకపోవటమే కాకుండా ప్రాచీన కర్మలన్నింటినీ కూడా నశింపచేస్తాయి అంటూ శ్రీకృష్ణ భగవానుడు అశాశ్వతమైనటువంటి వస్తువుల మీద శ్రద్ధను తొలగించుకోమని శాశ్వతమైనటువంటి ఆత్మజ్ఞానము మీద శ్రద్ధను కలిగి ఉంటూ మనస్సుని ఆత్మధ్యానము మీదనే నిలిపి ఉంచి చేసేటటువంటి పనులన్నీ యజ్ఞ రూపకముగా చేస్తూ ప్రస్తుత కర్మల చేత బంధింపబడకుండా ప్రస్తుతము చేస్తూ ఉండేటటువంటి కర్మల వల్ల ప్రాచీన కర్మలన్నింటినీ కూడా నశింపచేసుకుంటూ జీవితాన్ని గడపమని భగవానుడు చేస్తూ ఉండేటటువంటి ఉపదేశాన్ని ఆచరించే ప్రయత్నము చేస్తూ స్వామి పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం గతసంగ ముక్త్య జ్ఞానావస్థితచేత చరత కర్మ సమగ్రం ప్రవిలీయతే అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మా శుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను ఓ శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా ఓ శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే తవ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ